అందరూ ఇంకా మార్నింగ్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానమాట. ఆడ ఒక్కదాన్ని అని చెప్పేసి, అది కాక అమ్మాయికి రేషన్ ఇస్తున్నారని చెప్పేసి అయితే వచ్చాను. ఇంకెనిమిది నెలే కదా, గుడ్ల ఇంకా ఇంటికాడ రాపించుకోలేదు. మొన్నటిదాకా విజయవాడలో ఉన్నాం కదా, రాపించుకోలేదు. వినుకొండలో కూడా ఉన్నా కానీ రాయించుకోలేదు. మొన్న అమ్మ వాళ్ళ ఇంటికాడ ఉన్నా కదా నెల అని చెప్పి రాపించుకున్నాను. అరగాక మేకలా ఇంకా రాపించుకుంటే ఏడొచ్చి నేను అనమాట వస్తా పాల ప్యాకెట్లు ఇచ్చారు, మిగతా సరుకులు రేపు వస్తే ఇస్తాంలే అంది. ఇంకా అందుకని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాను. ఇంకా ఇక్కడ ఖాళీగా ఉన్నప్పుడు ఆడే ఆట. సరేనండి, చూపించాను కదా. ఇంకా ఖాళీగా ఉన్నప్పుడు ఇంక ఈ ఆట అనమాట అందరం ఆడేది. ఇంక ఈ విధంగా అయితే గీసేసుకోవాలి. మా అన్నయ్య ప్యాడ్ ఇస్తున్నాడు. ఇది ఎందుకు తీస్తున్నానంటే మామూలుగా సరదాగా ఉన్నప్పుడు అందరం ఇలా ఆడుకుంటాము. అందరు లేరండి, మా పిన్ని వాళ్ళు ఏమో నిద్రపోతున్నారు. ఇంకా ఆడ పోయి సందడి సందడిగా ఉంటుంది, కానీ వాళ్ళు కొంతమంది వీడియోలో కానరారు, ఇంకెందుకులే అని చెప్పేసి. మా అన్నయ్య 2 రోజుల నుంచి బాగోట్లేదు అనమాట, లేగట్లేదు. ఇంక అందుకని చెప్పేసి వచ్చాను కదా సరదా సరదాగా. పడుకుంటే బాగలేకపోతే బాగలేనట్టే ఉండిద్ది. అందుకని చెప్పేసి మా అన్నయ్యని, అన్నయ్య ఆట ఆడదాం అన్నయ్య, పడుకున్నా కానీ అసలు నువ్వు ఇంకా నీరసం అయిపోతావు, ఊరికే బాగాలేదు అంటున్నావుగా, ఆట అన్న ఆడదాం రా అన్నయ్య అని చెప్పేసి బెత్తులాట అయితే గీస్తున్నాను అనమాట. మాకెళ్ళైతే ఈ విధంగా గీసుకొని ఆట అయితే ఆడతారనమాట 7 బెత్తులతో. మీకు వైనంగా చెప్పలేను కానీ మేము ఆడేది చూస్తే బెత్తుల ఆట అనమాట. ఇంక ఇది ఆడేటప్పుడు మీకు చూపిస్తానండి. తీ మా అన్నయ్య పేరు రాసుకున్నాడండి. ఆ ప్యాడ్ నాదే, మా అన్నయ్య కబ్జా చేసాడు. బడి బాబా ఇలా
పోతా లేదు.
ఎలే వారం ఇదిగా ఎలే వారం అన్నయ్య బడి లేదు అంటుంది.
శుక్రవారం ఇలా ఉండదు.
ఎందుకుంటది అందరు బడికి పోతే?
శుక్రవారం శుక్రవారం ఉండదు కదా నీకు?
నీకేనా అందరికా?
లేదు, అందరికి లేదు.
అందరు పోయారు, నువ్వే ఉంది.
అసలు బుక్కులు
ఈ ఆడేటప్పుడు చూపిస్తాను మీకు. దాచిపెట్టుండు నిద్ర అమ్మ నాకు తెలిసి.
ఉండయా?
ఏ అన్నయ్య, మా అన్నాయి, మా అమ్మాయి, మా వదిన ఆడన్న ఏయినే అడుగా దాయం అంటే అట్లా ఓడబడితే దాయం అంటే 11 పెట్లు అనమాట. మాకు వెళ్ళి ఆడేది 2 దాయాలు.
అయ్యో నీ అమ్మ నువ్వు. అయ్యా నిన్ను తంతాలేందా? రోడ్డు పడింది.
రెండు దాయాలు నాలుగు.
2 దాయాలకి నాలుగుకి అంటే దాయానికి 3 3 దిగుతాయి.
ఆ,
ఎన్ని 7. కానీ అఖిల
ఇటేయమ్మా.
ఇటే.
నీకు ఒకసారి ఆట.
అవునా?
నీకు కోప.
ఈ చింత పిక్కలు 2.
ఇదిగోండా నాకు. నాకాయ దిగలేదా?
కుపాకు పడతారు 5.
కాయ దిగలేదా?
మీదేగో 3 4 పెడితే 1 2 3.
నువ్వు ఐదు ఐదు దిగుతీ.
ఇటా ఉంటే ఇటే నాకెళ్ళి ఇటు తిరిగి మాకెళ్ళి ఆటలే ఆడేది.
అమ్మాయి దిగి నేను ఐదు వేసామమ్మా, మళ్ళీ ఆడాలా?
అవునా? కాయ దిగిన పెట్టు.
ఈ ఆట మధ్యలో చూపిస్తాను, ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఏం అసలు ఏం పట్టలేదు ఈ బెత్తిలో. ఇదిగా నీకు ఒక్కడికే పడ్డాయి.
మీ అన్నయ్య పడుతుంది.
మూల పెట్టలేదు.
1 2 3.
మీ అమ్మ దాచిపెట్టింది, ఆడబెట్టింది. మీ అమ్మ వాళ్ళ అన్నం తింటు
ఏడకరే
అనగల పెట్లు ఎక్స్ట్రా జరపకాకండి మీరు.
ఇటే అఖిల. నేను అట్ట జరిపేవాళ్ళం కాదమ్మా.
మీ అన్నయ్య జరుపుతున్నాడు.
అన్న కాయ దింపన్నా.
మీ దింపబడింది.
ఏ రెండు రోజులు పడుతున్నా, ఒకటి కూడా పట్టలా బేరుతుంది నిజగా.
ఎక్క తండితే పైకి ఆగుతావు. వేరు దాయాలు పడినాక ఎక్క తండితే పైకి ఆగుతావు. వేరు దాయాలు పడినాక
అమ్మ మీ ఇద్దరు అక్కర్లే కదా.
అయితే అయితే
అయితే
ఆరు పడింది గోపలు అదురుతి.
ఐదు అతి చేయగాకు,
సర్దుతుంది చూడు.
అమ్మే ఈ పిల్లక పడింది ఆరు అయితే ఐదు.
దొంగ చేయగాకు.
సరే పెట్టుకొని నాలుగేళ్ళు లేచిపోద్ది, ఏమొద్దు.
రెండు.
గస్టీకేరా.
మేము ఐదే ఇట్లా మన కాయ తెచ్చి అన్నయ్య చంపుతాడు మన కాయని.
కానీ నేను కూడా బేర్సి ఐదు వేస్తా, బేర్సి నేను కూడా ఐదు వేస్తా.
అవునా? అమ్మ నేను చేస్తాను. అమ్మో బాలోడు కూడా దొంగోడు.
ఏ ఏమి రెండు
అబ్బా
అసలు కాయ ఎట్ట చంపాలి చాలా వాడుకో. రెండు బయట రెండు
నాలుగు.
నాలుగు
ఏం దర్శనం ఏం బట్ట
మా నాలుగు వేసామమ్మ, మూడు వేసామమ్మ, కాయ పెట్టమ్మా.
ద్రాయం
ఏయ్! అమ్మ దాయం పడింది అది. 1 2 3 4 5 6 7 8 9 10.
ద్రాయం ఐదు రెండు ఐదు రెండు ఇది
ఇదే చారింగ్.
ద్రాయం ఉంది. ఉండిచ్చిగా పెట్టగాక.
1 2 3 4 5 6 7 8 9 10 11.
దాయం మూడా? 1 2 3 4
11.
అని అట్లా చదువుతుందనే అన్నే
5 6 7 8 9 10 11కి మూటికి. ఎవరు చదువుతుంది?
ఆ పిల్ల మొత్తం బేర్చింది, బేర్చింది ఆ పిల్ల బేర్చింది.
ఇదే చదువుతుంది దొంగదే.
మీ ఆటే కదా. ఏంది?
అయిందా బాగుందా?
నాలుగా?
ఏంది
తర్వాత చెయ్యి.
నాకు బొక్కలో దూడిపోయింది,
ఏమైంది ఇప్పుడు?
చచ్చిపోయింది.
ఎవరు చంపింది?
4
ఎవరు చంపింది?
ఉన్నానులే.
గష్టి అమ్మాయి పన్ను వేయ అమ్మాయి నువ్వు.
ఎవరమ్మా?
ఈ గుడ్లు మీ గోళీలాట ఆడతా.
నిన్ను కూడా
ఆటగా ఆడకపోయామంటే తిరుగుతానే.
ఇదిగా అది వేసింది మా ఐదు.
ఓరే అమ్మే కాయలు దింపింది అది మా పిల్ల.
అఖిల చంపుతుంది ఎవరు అఖిల కాయలు?
ఉన్నాలే పెద్ద.
నువ్వే
ఎవరు?
నేనే
ఉర్రే దాయ.
కాయలు ఎగరేమే, కాయలు ఎగరేమే, దాయాలు పడవు. ఎగరి అట్లా కాదు, నా చేతితో ఎత్త ఎగరి.
వద్దులే మేము
వద్దులే.
ఎన్ని ఆటలు ఆడతామా?
మూడు.
దాయబడింది కాబట్టి ఆడుతున్నా.
ఏం పడింది?
దాయోడు.
రెండే అమ్మ.
ఐదు ఐదు పడింది.
రెండే అమ్మ.
రెండు.
ముక్కెలకు ముక్కెళ్ళు.
ద్రాయం ఐదు.
నీకు ఐదు వచ్చింది అప్పుడే, ఇదిగో.
నాలుగు. నాలుగుకి.
సంపడేడు ఏ బాబు.
ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, తొమ్మిది, 10, 11. ఇంకా ద్రాయానికి ఎడుకొచ్చి దేడకాయ ఐదుకి, ద్రాయానికి ఐదుకి, నాలుగుకి సంపుడు.
నాలుగు.
ఇదిగో ఇంకేడే మీకు. మీరు రారు, మేము మళ్ళీ పచ్చికొద్ది ఐదు.
మా కాయల్లో అంగడిలో ఎన్ని ఉండి మీ పెట్టమాను మా పిల్లనే.
కానీ నువ్వు.
ఎన్ని?
మూడు.
ఇదేనండి ఆట అయితే.
ఆడిమా.
మా అమ్మాయి మా వదిన సంపుడు తీసుకోవాలి, అందుకే వాళ్ళు బయట ఉన్నారు. కానీ వాళ్ళు కాయలు బెరిసిలోపు ఆ?
అంటాను.
కాయలు మానక పని పని చెప్పమ్మా.
ఐదు.
ఐదైతే.
ఐదుకి మూటికి నాలుగు అయితే పంట ఇదిగా.
అమ్మా. మా అమ్మాయి నవ్వింది కాబట్టి నాలుగు. ఆ సప్పుడు ముత్తోటి నాలుగు నాలుగు
పంట.
పంటమ్మ ఇటు అమ్ము కొక్కిరి పళ్ళమ్ము ఇటు.
మన ఇద్దరం ఆడదాం. వాడు ఆ పిల్ల
వద్దులే వద్దులే.
రా బుజ్జా, మా ఇద్దరం ఒక ఆట ఆడదాం.
వద్దు.
మీ ఇద్దరు అబ్బే.
అమ్మ వద్దు.
ఎవరు చెప్పేదేముంది?
కాట అయిపోయింది ఇంకా మళ్ళీ ఆడ.
ఎవరు వెనక?
నా ఆట నేను అరుణ అయితే నాకు సగం ఆట కావాలప్ప, మరునానే నెట్టుకొని వచ్చింది. సరేనండి, ఇంక ఇప్పుడు దాకా అయితే ఆట ఆడని చూస్తారు కదా. ఇంకెప్పుడు ఆడే వాళ్ళకైతే ఆట తెలిసింది, వీడియో చూసేవాళ్ళు కొంతమందికి తెలీదు. వైనంగా చెప్పొచ్చు బుజ్జి, మాకేం అర్థం కాలేదంటారు. ఎంత చెప్పినా కానీ అసలు ఒక ఆట అయింది 2-3 వీడియోలు పెట్టిద్ది అనమాట. దాని గురించి చెప్పాలంటే అరగంట వీడియో అంత బాగుంటుంది. అదే పెద్దవాళ్ళు ఉంటే అసలు ఇంకా సందడి సందడిగా మాట్లాడుకుంటే ఇంకా చాలా బాగుంటుందండి ఈ ఆట అయితే. మేమైతే మన దాకా ఈడ అమ్మ వాళ్ళ ఇంటికి ఉన్నప్పుడు ఇంకా బావ అక్కడే కదా పోయేది, ఆడాను. తీద్దాం అనుకున్నప్పుడు ట్రైపోడ్ లేక కుదరలేదు. ఇప్పుడేమో వాళ్ళు ఇటు అటు పనులకి వెళ్ళారు, ఉన్న వాళ్ళు ఆడుతున్నారు కానీ ఇంకా ఇష్టం ఉండిద్దో లేదని చెప్పేసి నేను ఇంక వీడియో అయితే తీయట్లేదనమాట. మా బుడ్డ అమ్మాయి ఏమో ఇంకా నిద్రపోతా ఉంది అప్పుడే, అందుకని చెప్పేసి ఆడాను. ఇంకా మా అమ్మాయి అందరూ ఇంటికాడే ఉన్నాం కాబట్టి వీడియో అయితే తీసామన్నమాట. ఇంకా మీకెళ్ళి కూడా కొంతమంది ఆడుతూనే ఉంటారు. అంటే ఆడేవాళ్ళు అయితే అందరూ ఉన్న వాళ్ళు. మీకెళ్ళి అయితే ఇంక ఈ విధంగా అయితే ఆడుకుంటామండి. అంటే చింతపండులో వస్తాయి చూసారా, అవి రుద్దుకొని ఆడుకుంటాం. కొంతమంది ఏమో ఏంటియో ఏనుపు లాంటివి అవి ఉంటాయి ఎంత పొడుగున, అవి కింద భలేగా ఉంటాయి స్టీల్.
సోల్లాగా. వెనక కడ్డీలు అవి కూడా బెత్తులాగేనా?
అవి కూడా బెత్తిలాగే ఆట మాకు రాదు, అందుకని ఇలా ఆడతాం మేమైతే ఏడు పిక్కలతో. ఇంకా కొంతమంది ఆడతారు కానీ మాకు తెలియదు. మీకెళ్ళి ఎలా ఆడతారని చెప్పేసి పెద్ద కామెంట్ అయితే పెట్టండి, మాకెళ్ళి ఈ విధంగా అయితే ఆడుకుంటాం. ఈ వీడియో కానీ మీకు నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా ఈ ఆట వచ్చేసి ఇంతే అనమాట. ఆట అంతా చూపిద్దాం అనుకున్నాం కానీ అర్థం కాదని చెప్పి చూపించలేదండి, అది చూపించేదాన్ని. మామూలుగా మా అన్నయ్య బాగాలేదు కదా, ఇంక ఇంటికాడ ఉన్నాడుగా పడుకున్నా ఇంకా నీరసం వచ్చిందని చెప్పేసి ఏదో హుషారు తెప్పడానికి అని చెప్పేసి వీడియో తెద్దారా అని లేక వచ్చాడు, విడిగా వచ్చేవాడు కాదు. వీడియో తీస్తాను లేక నీకు ఒక వీడియో వచ్చింది అని చెప్పేసి ఆటకైతే వచ్చాడని అందుకని చెప్పేసి వీడియో పోస్ట్ చేస్తున్నాను, ఏమనుకోవద్దు. ఈ వీడియో నచ్చితే please like and subscribe. Bye bye.